హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already మీరు లాస్ట్ వీడియోలో మెహందీ వరకు చూసారు కదండి. ఇప్పుడు వచ్చేటప్పటికి నైట్ మాకు saga ఉంటుందండి. అది మరి అందరికీ ఉంటుందో లేదో నాకు తెలీదు. మా సైడ్ అయితే saga అనేది ఉంటుందన్నమాట. పెళ్లి కూతుర్ని ఏ రోజు అయితే చేస్తారో ఆ రోజు నైట్ saga పెడతారండి. దానికి సంబంధించిన ప్రిపరేషన్స్ అనేవి జరుగుతున్నాయి అన్నమాట. ఈ సాగలో నార్మల్గా ప్రసాదం కింద శనగలు, బిళ్ళ కుడుములు పెడతారండి. ఇప్పుడు బిళ్ళ కుడుములు అయితే రెడీ చేస్తున్నారనమాట. మన బియ్యపిండి ఉంటుంది కదండి, ఆ బియ్యపిండిని ఫస్ట్ ఉక్క పెట్టుకోవాలన్నమాట. ఉక్క పెట్టుకున్న తర్వాత దాన్ని ఇలాగా పిండిలా మంచిగా మెత్తగా కలపాలండి. కలిపిన తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుని ఈ షేప్లో చేసుకోవాలన్నమాట. దాన్నే బిళ్ళ కుడుములు అంటాం మేము. ఈ బిళ్ళ కుడుములన్నిటిని మళ్ళీ ఒకసారి స్టీమ్ చేయాలండి. ఒకసారి ఆవిరి పట్టిస్తే మనకి ఈ బిళ్ళ కుడుములు అనేవి రెడీ అయిపోతాయి. నెక్స్ట్ శనగలను కూడా ఉడకపెట్టేసుకోవాలన్నమాట. ఉడకపెట్టేసుకుని వాటర్ అంతా బయటికి పోవడానికి ఇలాగ హోల్స్ ఉన్న బుట్టలో వేసేసి ఉంచారనమాట అండి. ఇలా నైట్ ఇక్కడ ఏ అయితే ప్రసాదం చేసామో అవన్నీ మేము మా ఇంటి బ్యాక్ సైడే పద్దాలంకమ్మ టెంపుల్ ఉంటుందండి. ఆల్రెడీ ఆ టెంపుల్కి సంబంధించిన వీడియోస్ కూడా మీరు చూస్తున్నారు కదా. అక్కడికైతే ఇవన్నీ తీసుకెళ్తామన్నమాట. తీసుకెళ్ళి ఫస్ట్ లోపల నైవేద్యం పెడతారు. తర్వాత బయట ముగ్గేసి దాంట్లో బిందె పెట్టి పెళ్లి కూతురు చేత దాటిస్తారండి. ఇక్కడ ఏమైతే తతంగం జరుగుతుందో అది మొత్తం నేను వీడియో తీశాను. ఈ వీడియో మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. ఇవి కొన్ని కొన్ని ఊర్లో ఇలా జరుగుతాయి, కొంతమంది ఇలా చేసుకోరనమాట. నేను మా ఫ్రెండ్స్ పెళ్ళిలో చూశాను, కొంతమందికి అయితే ఇలాంటి saga అనేది ఏమీ ఉండదు. మాకైతే మాత్రం కంపల్సరీగా ఉంటుంది. ఇది ఎలా జరుగుతుంది అనేది చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇలాగా గుళ్ళోకి వచ్చిన తర్వాత ఫస్ట్ అమ్మవారికి అయితే ప్రసాదం పెడతారండి. ఇలా శనగలు తెచ్చిన బిల్ల కుడుములు ఉంటాయి కదండి, ఆ బిల్ల కుడుములు కూడా ప్రసాదం పెడతారు. ప్రసాదం పెట్టి పసుపు కుంకుమ వేసుకుని దండం పెట్టుకున్న తర్వాత లాస్ట్లో పొగేస్తారండి. లాస్ట్లో కొబ్బరికాయ కూడా కొడతారండి. ఇంకా కళ్ళు ముంత, ఒక చిన్న మట్టి ముంత కూడా పెడతారండి. పెట్టి దాంట్లో కళ్ళు కూడా పోసి అమ్మవారికి ప్రసాదం కింద పెడతారనమాట అండి. ఇదేమో గుడి ఎదురుగ్గా బయట అనమాట అండి. ఇక్కడ ముగ్గు వేసాము. ముగ్గు వేసిన తర్వాత కింద మా నానమ్మ ఫస్ట్ కింద వడ్లు వేశారండి. వడ్లు వేసి దాని మీద ఇలా నీళ్లు బిందె పెట్టారనమాట. నీళ్లు బిందె పెట్టి దానికి పసుపు దారం ఇన్ని పోగులు అని చెప్పి వేయాలండి. వేసి దానికి పసుపు దారం అనేది కట్టారనమాట. కట్టిన తర్వాత ఈ లోపు మా చెల్లిని తీసుకొచ్చారు. మా చెల్లి మార్నింగ్ పెళ్లి కూతుర్ని చేసినప్పుడు ఏ శారీ అయితే కట్టుకుందో ఆ శారీయే కంపల్సరీ కట్టుకోవాలండి. వచ్చి దండం పెట్టుకుంది. దండం పెట్టుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టేసింది అనమాట. కొట్టిన తర్వాత గుడి గడప ఉంటుంది కదండి, ఆ గడపకి ఇలా మామిడి తోరణాలతో ఒక దారం పెట్టి మామిడి తోరణాలది కడతారండి. అది కొంచెం కిందకి కడతారనమాట. ఎందుకంటే దాని మీద నుంచి చెంగు అనేది ఇలా వేసుకోవాలి. ఇక్కడ ఎలా చూపిస్తున్నారో అలాగా వేసుకుని అటు నుంచేమో మా మమ్మీ ఉంటుంది, ఇటు నుంచేమో మా అత్త అనమాట అండి. అలా చెంగులు రెండు వేసుకుని మా మమ్మీ గుడి లోపల నుంచి ఉంటుంది, మా అత్తేమో బయట నుంచి ఉందండి. ఆ గుడి లోపల నుంచి శనగలు అనేది ఈ మా అత్త చెంగులో పడేటట్టు వేస్తుంది అనమాట. అలా 3 టైమ్స్ వేయాలి. 2 సార్లు ఇలా శనగలు వేస్తుంది. ఒకసారి ఏమో మన బిల్ల కుడుములు ఉన్నాయి కదండి, ఆ బిల్ల కుడుముల్ని కొబ్బరి ఇళ్ళు ఉంటాయి కదండి, ఆ కొబ్బరి ఇళ్ళకి ఇలా రౌండ్ షేప్లో గుచ్చుతారనమాట. ఆ గుచ్చింది కూడా దాంట్లో వేస్తారనమాట. ఇందమ్మ వాయనం అందిందమ్మ వాయనం అలా అంటారనమాట అండి. అని ఇలా 3 సార్లు వేసేసిన తర్వాత దాన్ని చీరలో కట్టుకోవాలండి. ఇలా కట్టుకున్న తర్వాత ఇప్పుడు మా అత్త గుడి లోపలికి వెళ్తుంది, మా మమ్మీ గుడి బయటకు వస్తుందన్నమాట. గుడి బయటకు వచ్చి మా అత్త ఇప్పుడు వేస్తుందండి. సేమ్ అలాగే 3 సార్లు వేయాలన్నమాట. 3 సార్లు వేసిన తర్వాత మా మమ్మీ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళిపోయి అవన్నీ పెట్టేసి మళ్ళీ రావచ్చు అనమాట అండి. ఇక్కడ ఎలా జరుగుతుందో మొత్తం అంతా చూపిస్తాను, చూసేయండి.
తీస్తున్నాడు.
ఇంకో ఇలా పైకి ఎక్కు, అప్పుడు పడుతుంది.
మీ అమ్మ అన్నప్పుడు తీయాలి నువ్వు ఫోటో.
ఇందమ్మా ఇందమ్మా
ఇంకా బాగా తీసి.
ఇందమ్మ వాయన.
మీ అమ్మ
ఇందమ్మ వాయన.
ఇందమ్మ వాయన అమ్మను.
ఇట్రా
పైకి చేయబెట్టమని ఒకసారి మామూలు ఉత్తి చేయబెట్టమని.
రన్నింగ్లో పెట్టి నేను ఆత్మన్న ప్రాప్తి
ఇలా
అలా పట్టుకొని అలా వెళ్తారు, అలా తీయి.
అక్కడికి వెళ్ళి కట్ చేస్తాను, మళ్ళీ లోపలికి వెళ్తే తీస్తా.
రన్నింగ్లో పెట్టాలా చెప్తాను. ఆన్ చేసి.
చాలా చెప్పింది మమ్మీ చూడు.
ఒరే వీడియో రన్ అయిపోతుంది. నిలువుగా తీ, అటు వెళ్ళు, స్ట్రైట్ వెళ్ళు, స్ట్రైట్ వెళ్ళి ఆ పెట్టడం తీ. వీడియో
ఏమైందని పని కళ్ళు తాగాలి నువ్వు.
డాన్స్ కూడా కొంచెం ఈ పక్కన
మీ అమ్మ కళ్ళు తాగాలి.
ఇలా చాట్లో శనగలు బిళ్ళ కుడుములు వేస్తారండి. వేసిన తర్వాత కింద మనకి బిందె ఉంది కదండి, ఆ బిందె మీద పెడతారనమాట. పెట్టి ఇలా మా సిస్టర్ని దాటిస్తారనమాట. 3 సార్లు దాటాలండి. 3 సార్లు దాటిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోవాలన్నమాట.
మళ్ళీ
అలా ఏం అక్కర్లేదమ్మా, అక్కడ నుంచో నువ్వు, నేను చెప్తాను. చాలు. అదే అటు ఇటు తిరుగు. ఇప్పుడు వెళ్ళిపోవాలా?
అది దాటేసిన తర్వాత వెనక్కి వచ్చి ఎదరికి వచ్చేది, వెనక్కి వెళ్ళు.
ఆవిడ వెనక్కి తీసుకోకుండా మా అమ్మని తీసుకో.
ఆ చెప్పులు తీసుకుని వచ్చే పండు నువ్వు.
వీళ్ళు కుడుములు మాకు ఇయ్యి, కళ్ళు నువ్వు తాగు. నీ అబ్బా తాగుతా మేనత్త కాబట్టి మేనత్త తాగాలి.
ఒరే అక్కడి నుంచి ప్రసాదం వేస్తున్నారు తీయి మామ.
అందుకే మనదే మన తిందాం.
వినపడదండి.
ఇప్పుడు పిల్లలు అట్టుకెళ్ళినట్టున్నారు. ఇప్పుడు నాకు వెయ్యి వెయ్యరా? ఎంతో
లాస్ట్లో ఇలా గుళ్ళో ఉన్న ప్రసాదం ఉంటుంది కదండి, ఈ ప్రసాదాన్ని అందరికీ పంచిపెడతారనమాట. ఇలాగ సాగ పెడుతున్నాము గుడి దగ్గర రండి అని చెప్పి పిలుస్తామండి ముందే. అలా చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలిచామన్నమాట. ఇలా అందరూ వస్తారు, అందరికీ ఇలా ప్రసాదం ఇస్తామండి. దీంతో ఈ saga ప్రోగ్రామ్ అనేది అయిపోయినట్టే అనమాట. మాకైతే మా ఊర్లో ఇలా చేస్తారండి. చాలామందికి ఇంటి దగ్గర కూడా చేస్తారు. మాకైతే ఇలా పద్దాలంకమ్మ గుడి దగ్గర చేయడం ఆన్మా అనమాట. నా మ్యారేజ్కి ఇక్కడే చేశారు, ఇప్పుడు మా సిస్టర్ మ్యారేజ్కి ఇక్కడే చేశారనమాట. మేము మ్యాక్సిమమ్ పెళ్ళిళ్ళన్నిటికీ ఇక్కడే చేస్తారు. ఇలా పెళ్ళిలో ఈ saga అనే ప్రోగ్రామ్ అనేది మీకు ఉంటుందా అండి? ఉంటే గనక కింద కామెంట్స్లో చెప్పండి, మాకు కూడా సేమ్ ఇలాగే ఉంటుంది అని చెప్పి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.